ఏంటి ఘోరం ఘోరం కాదు రాయుడు ఇది నీకు ఒక గుణపాఠం నీ ఆంబోతిని ఉసిగొల్పి ఓ ముసల్ చంపడం కాదురా నువ్వు మగవాడు అయితే ఓ అమ్మకు అయ్యకు పుట్టిన వాడు అయితే నాతో నీకోరా కంగారుబాడుకు ఆ రోజు వస్తుంది రే పైన దేవుడు ఒకడు ఉన్నాడు అందుకే ఆడే చూసుకుంటాడు దేవుడే ఉంటే నువ్వు చేసే ఈ ఘోరానికి నిన్నెప్పుడో బూరి చేసేవాడు రాయుడు నేను ఇక్కడ వచ్చింది నీ అంత చూడ్డానికి వాళ్ళు చాలా మంది వచ్చారు జిలేబీలు అల్వాలు తినేసి బాల్చి తనేసారి నీకు ఆగత్య పడదు అది చూస్తారా ప్రాణాలు తీసే పసుపు కొమ్ములైనా పాము కూరలైనా పీకి పారేసే నేను కనిపించని కొమ్ములు కూరలు ఉన్న నీలాంటి రాక్షసుని మాత్రం వదిలిపెట్టను ఎప్పుడో నీ అంబూతులగే నువ్వు నా చేతిలో చస్తావు గుర్తుంచుకో పద్మ పద్మా పద్మ నా మాటని ఊరి పెద్దలు ప్రజలు ఎవరు నమ్మలేదు కనీసం నా మనసు తెలిసిన నువ్వు ఇంకా ఏదో చెప్పాలని ఎందుకు తాపత్రయపడతావు పది మంది ముందు పంచాయతీలో సాక్ష్యాలతో సహా శిక్ష పడ్డాక ఇంకా నన్ను నమ్మించాలని చూస్తున్నావా ఎక్కడి వాడివో ఎలాంటి వాడివో తెలియకుండా నేను ప్రేమించినందుకు నాకు బాగా బుద్ధి చెప్పు కళ్ళు మూసుకుపోయి నేను తొందరపడుంటే నా బ్రతుకు కూడా లక్ష్మి బ్రతుకులా అంతమై ఉండేది నటి నీచుడితో అసలు మాట్లాడటమే పొరపాటు అవును గురు ఆరిగండి రిగాని తన్నే నుంచి బయటకి ఎండిచాడు మీ బాబు అంతే మరి నాలంటూ మీరు చేసుకుంటే అలాగే జరుగుతుంది అని ఓ సాంబా గురు ఇప్పుడు మనం ఏం చేస్తున్నారా పట్నం వీధుల్లో పెట్టలేటకెళ్దాం గురు ఏది సన్నాసి పట్నంలో పెట్టలు వీధుల్లో తిరగవరా మరి ఎక్కడ ఉంటే గురు అలా చూపెడతాం లక్ష్మి పెరమేంటిగా అలా పెట్టా ఊరు ఏమో దాన్ని పెళ్లి చేసుకుంటా అని ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసి ఓటేశాను నమ్మేసింది అంతేకాదురా మన ప్రభావంతో అది రోజులు వరలేగాక నెల కూడా వేపింది దాని కడుపు కాను నువ్వైతే మన సావుకో అమ్మమ్మా ఆ ఘనకారం మన లేదురా అసలు ఆ టైంలో మనం ఉండుకోలే కదరా మనమే చేసుకుంటే ఎవరికైనా అదే అంతేకాదురా మన ప్రభావంతో అది రోజులు వారలేగాక నెల కూడా వైపింది దాని కడుపు కాను అయితే మన సావుకో అమ్మమ్మా ஆ னாரம் மனசேல அசல ஆர்வம் கதரா ஏன் மொத்தம் தப்பு எத்திரேஸ் ஆறுவார மனமே செட்டே எவடிக்கை அது பாபு నిజం తెలియక నలుగురితో పాటు నేను అనుమానించాను అవమానించాను ఆ లక్ష్మి నెల తప్పడానికి కారణం మా అన్నయ్యనని రోజే నాకు తెలిసింది అవును హరి నిజం తెలిసే నీ ప్రేమని నీ మనసుని నిన్ను నిందించినందుకు సిగ్గుపడుతున్నాను నాలో నేను కుమిలిపోతున్నాను అయినా మనసున్నవాడివి మంచివాడివి కనుక నన్ను మన్నిస్తావని నీ ద్వేషానికి కారణం నువ్వు నన్ను ప్రేమించడమే అది నా మనసుకు తెలుసు ఆ పరిస్థితిలో ఉన్న ఏడపిల్లైన తన వాడనుకున్న వాడంతా తప్పు చేశాడంటే తప్పకుండా బాధపడుతుంది నీలాగే ప్రవర్తిస్తుంది అది నీ తప్పు కాదు ఇందులో మా తప్పు కూడా మమ్మల్ని కూడా క్షమించాలి మమ్మల్నించా మమ్మల్ని మమ్మల్ని చెప్పుతో కొట్టినా అవే మాటలు